Hello everyone, welcome to Keerthiworld. ఈరోజు మరి ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాము. నా పేరు అంజలి. అమ్మా నాన్నలకు ఒక్కతే కూతుర్ని అవ్వటం వల్ల చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. స్వతహాగా చాలా ముద్దుగా బొద్దుగా ఉండేదాన్ని. అందరూ ముద్దు చేసేవారు. ఆటపాటలలో, చదువు సందెలలో చాలా ముందుండేదాన్ని. పెరిగి పెద్దయ్యాక పెళ్ళీడు వచ్చిందని ఎవరో చూసి అమ్మాయి మాకు బాగా నచ్చిందని సంబంధం కుదుర్చుకున్నారు. చాలా గొప్పింటి సంబంధం అవడం వల్ల అమ్మా నాన్న కూడా సంతోషంగా ఒప్పుకున్నారు. వాళ్ళకున్న స్థాయిలో అంగరంగ వైభవంగా నా పెళ్ళినైతే జరిపించారు. పెళ్లి తంతువులన్నీ సక్రమంగా జరిగిపోయాయి. పెళ్ళికి వచ్చిన బంధువులందరూ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, మంచి సంబంధం కుదిరింది అంటూ పొగడ్తలతో ముంచేశారు. ఇక నా జీవితం బాగుంటుంది అనుకున్నాను. నా భర్త కూడా నాతో చాలా సరదాగా ఉండేవాడు. నేనెంతో అదృష్టవంతురాలనని మురిసిపోయేదాన్ని. పెళ్ళైన కొన్ని రోజులకే తల్లిని కాబోతున్నానని తెలిసి అటు అత్తింటి వాళ్ళు, ఇటు పుట్టింటి వాళ్ళు ఆనందంలో మునిగి తేలారు. తొమ్మిది నెలలు ఒక చంటి బిడ్డలా చూసుకున్నారు. పురిటి నొప్పుల బాధను అనుభవించి ఒక పండంటి ఆడపిల్లకైతే జన్మనిచ్చాను. ఇక అప్పటి నుంచి సంతోషం పెరుగుతుంది అనుకున్న నా జీవితంలో బాధలు మొదలయ్యాయి. వంశోద్ధారకుణ్ణి ఇవ్వకుండా ఆడపిల్లను కన్నానని ప్రతిరోజు అత్తగారు ఏదో ఒక వంక పెట్టుకొని తిడుతూనే ఉండేవారు. కానీ నా బిడ్డను చూస్తూ నేను ఆ బాధలన్నీ మరిచిపోయాను. ఇది ఇలా సాగుతుండగానే మా మరిదికి పెళ్లి కుదరడంతో మామగారి సొంత ఊరిలోనే పెళ్లి జరిపించాలని అత్తగారు కోరడంతో అందరం ఊరెళ్ళిపోయాము. నా భర్తకు పని ఉండడం వల్ల తర్వాత వస్తానని, ముందు మీరు వెళ్ళండి అని చెప్పారు. ఊరెళ్ళగానే అత్తగారు తన బంధువులందరినీ కలిసి చాలా సంతోషంగా గడిపారు. ఇంతలోనే ఇంటి నుండి అమ్మ కాల్ చేసింది. మీ నాన్నగారికి ఆరోగ్యం సరిగ్గా లేదు, నువ్వు తప్పకుండా రావాలి, నిన్ను చూడాలి అంటున్నాడు అని. అంతే, ఒక్క క్షణం నాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. ఒక సైడు చూస్తే మరిది పెళ్ళి, ఇంకొక సైడు తండ్రి ఆరోగ్యం. ఎటు వెళ్ళాలో తేల్చుకోలేక మా అత్తగారిని, భర్తను పర్మిషన్ తీసుకోవడం కోసం వెళ్ళాను. అత్తగారు చాలా కోపంతో ఊగిపోయారు. ఇక్కడ పెళ్ళి పెట్టుకొని నీ తండ్రి దగ్గరికి వెళ్తావా అని అరిచారు. కానీ ఎంతో బ్రతిమలాడితే తప్పనిసరిగా ఒక్కరోజు వెళ్ళడానికి అనుమతించారు. వెళ్ళి వెళ్ళగానే తండ్రిని అలా మంచంపై చూసేసరికి నా గుండె పగిలిపోయింది. ఎంతో బాధ వేసింది. ఆ రోజంతా నాన్న దగ్గరే ఉండి నాన్నకు సపర్యలు చేస్తూ ఉన్నాను. ఇక బాధను దిగమింగు అమ్మకు ఎంతో ధైర్యం చెప్పి, నేను మళ్ళీ పెళ్ళి అయిపోయాక తిరిగి వస్తాను, అంతవరకు నాన్నను జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వు ధైర్యంగా ఉండు అని అమ్మకైతే చెప్పాను. కానీ అక్కడి నుండి రావాలని నాకు కూడా లేదు. అమ్మను అలా ఒక్కదాన్ని వదిలి రావడానికి నాకు ఎంతో దుఃఖం వేసింది. వచ్చి రాగానే మీ నాన్నకు ఎలా ఉంది అని కూడా అడగకుండా మా అత్తగారు నా మీద విరుచుకుపడ్డారు. పుట్టింటి నుండి రాబుద్ది కాలేదా నీకు అని వెటకారంగా మాట్లాడారు. ఎంతో బాధ వేసింది. అయినా కూడా ఆ బాధను దిగమింగుకుంటూ ఇంటి పెద్ద కోడలిగా నా బాధ్యతలను చక్కగా నిర్వర్తించాలని పెళ్ళిలో అన్ని పనులు చేస్తూ ఉన్నాను. పెళ్లి కార్యక్రమం అయితే పూర్తి అయిపోయింది. ఇక తర్వాత అత్తగారు తిడుతున్నా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా నా తండ్రిని చూడడానికి పరుగు పరుగున వెళ్ళాను. కానీ ఆలస్యం అయిపోయింది. నేను వెళ్ళేసరికే నా తండ్రి శవమై ఇంట్లో ఉన్నాడు. ఒక్కసారిగా నా గుండె పగిలి ఏడ్చేశాను. నేను ఏడుస్తుంటే చుట్టాలందరూ తనకు తన తండ్రి కంటే పెళ్ళే కావాల్సి వచ్చింది, చివరి దశలో తండ్రి దగ్గర ఉండకుండా సరదాగా మరిది పెళ్లి చేసి వస్తుంది అని ఎన్నో మాటలు మాట్లాడారు. వాళ్ళకేం తెలుసు నా బాధ. అటు పెళ్ళిలో ఉండలేక, ఇటు తండ్రి దగ్గర ఉండలేక నాలో నేనే ఎంతో నలిగిపోయాను. నాన్నగారి కార్యక్రమాలన్నీ పూర్తి అయిన తర్వాత అమ్మను ఒక్కదాన్నే అక్కడ వదిలి వెళ్ళలేక, నాతో పాటు తీసుకువెళ్తే అత్తగారు ఏమంటారోననే భయం నాలో మొదలైంది. అలా అని తల్లిని ఒంటరిగా కూడా వదిలి వెళ్ళలేను. ఒక అమ్మాయిగా పుట్టడం ఎంత నరకమో, సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ, అధికారం అస్సలు ఉండవు. నా తల్లిని నా ఇంటికి కూడా తీసుకువెళ్ళలేని పరిస్థితి నాది. అసలు ఆడపిల్లకు ఇల్లు అనేది ఉందా? అది పుట్టినిల్లా లేక మెట్టినిల్లా? ఇలా ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ ఏది జరిగితే అది జరుగుతుంది అని నా మనసులో అనుకొని నా తల్లికి సర్ది చెప్పి నాతో పాటు నా ఇంటికి తీసుకువెళ్ళడానికి నిర్ణయించుకున్నాను. ఇదేనండి నా కన్నీటి గాథ. కనిపెంచిన అమ్మా నాన్నలను చూసుకునే అదృష్టం కూడా లేని ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. అత్తారింటికి వెళ్ళి అత్తను అమ్మలా చూసుకోవాలి అంటారు. మరి పుట్టింటి వాళ్ళను చూసుకోకూడదా? చూసుకునే స్వేచ్ఛ మనకు ఉండదా?
మీరే చెప్పండి. కథ మొత్తం విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for.